మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక కార్యకర్త కరాటే కళ్యాణి గారు. మేడం నమస్కారం.
నమస్తే.
అమ్మా పూనమ్ కౌర్, నీకేం కావాలి? ఎప్పుడు పడితే అప్పుడు ట్వీట్ చేస్తుంటావు, ట్వీట్కి ట్వీట్కి టైం ఇస్తుంటావు, మీ మధ్యలో మళ్ళీ మాయమైపోతుంటావు. నువ్వు ఆరోపణ చేసేది కూడా త్రివిక్రమ్ శ్రీనివాసు కొంచెం సెలబ్రిటీ హోదా ఉన్న వాళ్ళ మీద ఆరోపణ చేస్తూ ఉంటావు, అది కూడా ఏదైనా సందర్భం వచ్చినప్పుడే చేస్తూ ఉంటావు. నీకేం కావాలి ఇంతకీ? నిజానికి త్రివిక్రమ్ శ్రీనివాసు నీ మీద అరాచ్మెంటో ఇంకోటో ఇంకోటో చేశాడు, నీ కంప్లైంట్స్ ఉన్నాయి, మా పట్టించుకోలేదు, సినిమా ఇండస్ట్రీ పట్టించుకోలేదు, సినిమా పెద్దలు పట్టించుకోలేదు. మరి ఏదైనా ప్రైవేట్ కేసు పెట్టావా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావా? పోలీసు కూడా పట్టించుకోలేదు, కోర్టులో కేసు వేసావా? నీ దగ్గర ఉన్న ఆధారాలేంటి? అంటే నీ వెనకాల ఉన్నది ఎవరు? నీ వెనకాల ఉన్నది ఒక పార్టీ, నీ వెనకాల ఉన్నది ఒక నాయకుడు. నీవు ట్వీట్ చేయడానికి కారణం కుట్రం, అవునా కాదా? ఆల్రెడీ సమాజంలో జరుగుతున్న ఒక సంఘటన మరిపించడం కోసం, ఆ సంఘటన మీ మధ్యలో లేకుండా చేయటం కోసం నువ్వు ట్వీట్ చేశావు, అవునా కాదా? సమాధానం చెప్పు, లేదా సమాజానికి ఆధారాలను చూపించు. మనతో మాట్లాడేందుకు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. మేడం నమస్కారం.
మొత్తం మీరే చెప్పేశారు. నమస్కారం.
<laughs>
అంతా మీరే చెప్పేశారు, ఇంకేం మాట్లాడారు, అన్నీ చెప్పేశారు మీరే.
అంటే అలా కాదు మేడం, ఇప్పుడు ఒక అమ్మాయి, ఇప్పుడు example Jani master Case చూస్తున్నాం, అమ్మాయి బాధలో ఉంది, తప్ప ఒప్ప ముందు అమ్మాయి పక్షాన్ని అయితే ఎంక్వైరీ జరగాలని అందరూ డిమాండ్ చేస్తాం, మీరు కూడా డిమాండ్ చేస్తున్నారు.
Poonam Kaur. ఎస్, అవును అవును అవును.
అయితే ఉమెన్ కార్డు ప్లే చేస్తూ ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు ఒక ట్వీట్ చేస్తూ కావాలని ఒక మనిషి మీద ఒక బురద వేస్తే అది కడుక్కోవాలి వాడు, ఏంటిది?
ఇప్పుడు ప్రజలు సమాజంలో చేసే పనులే అవండి. ఒక బురద వేస్తారు, ఒక మాట వేస్తారు, అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళు చేసే పని అంతా అంతే. ఈ పూనమ్ కౌర్ అనే ఆవిడ చాలాసార్లు మీరు అన్నట్టుగా, నేను ఇందాక కూడా అదే చెప్తున్నా, అంటే ట్వీట్ చేస్తుంది, ఆ ట్వీట్ వైరల్ అవ్వాలని ప్రయత్నం చేస్తుంది. ఆటోమేటిక్గా ఆమెకి హీరోయిన్ కాబట్టి ఫాలోవర్స్ ఉంటారు. హీరోయిన్గా చేసింది, కొంచెం పేరుగాను బాగానే ఉంది కాబట్టి కొంచెం ఫాలో అవుతారు. ఫాలో అవుతున్న ఫాలోవర్స్ అందరూ ఏం చేస్తారు, ఆబ్వియస్లీ ఆ ట్వీట్ని వైరల్ చేస్తారు. వైరల్ చేసినప్పుడు మన టీవీ, మన మీడియా అంతా కూడా రాసి పెట్టేసుకొని పూనమ్ కౌర్ ట్వీట్ చేసింది. కొన్ని రోజులు మళ్ళీ అజ్ఞాతం ఆవిడ, మీరు అన్నట్టుగా కనిపించదు. ఓకే, త్రివిక్రమ్ గారో ఇంకొకరో ఇంకొకరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టినప్పుడు మీరు ఏం చేయాలి? ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ రైస్ చేయి, నీ వాయిస్ ఇవ్వు, నీ మాట చెప్పు, నాకు ఇలాంటి పరిస్థితిలో పలానా రోజు పలానా తారీఖులో పలానా ఫామ్ హౌస్లో పలానా ఇంట్లో లేదా పలానా దగ్గర నాకు ఇలా జరిగింది, ఆ రోజు పలానా పలానా వ్యక్తులు ఉన్నారు, ఆ రోజు నాకు వాళ్ళకి మధ్య వాగ్వాదం జరిగింది, వాళ్ళు నన్ను సపోర్ట్ చేయలేదు, వాళ్ళు నన్ను ఇలా అన్నారు, లేకపోతే నువ్వు అది చేయి ఇది చేయి అన్నారు అని చెప్పి నువ్వు చెప్పు, లేకపోతే ఆధారం చూపి.
అవును అవును
మీరు అన్నట్టు ఆ పేపరు లేకపోతే మన అందరూ వీడియోలు తీసుకుంటున్నారు, లేకపోయినా కనీసం ఏదో ఒక ఆధారం ఉంటుంది కదా, అవి తీసుకొచ్చి ముందు పెట్టు.
అవును. అదంతా ఎందుకు మేడం? తన మీద ఏదో జరిగింది, పోలీస్ కేసు పెడుతుందిగా.
పోలీస్ కేసే పెట్టలేదు ఇప్పుడు ఇప్పటి వరకు ఆవిడ. ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళదు, పెట్టదు, కానీ ట్వీట్లు వేస్తుంది. ఆ ట్వీట్లను అందరూ వైరల్ చేస్తారు. అది ఏ ఆడపిల్ల అయినా సరే చేయాల్సిన పని ఏంటి? ఇప్పుడు పూనం కౌర్కి ప్రాబ్లం ఉందండి, కరాటే కళ్యాణి వెళ్ళి నిలబడుతుందండి అవసరం అయితే, లేకపోతే ఇంకోళ్ళు వెళ్ళి నిలబడతారండి, ఇంకోళ్ళు వెళ్తారండి నిలబడతారు.
ఎస్ కరెక్ట్.
ఎందుకు? మీరు మీకు అన్యాయం జరిగితే మేము వస్తాం, కానీ మీరు చేయాల్సిన పని లీగల్గా వెళ్ళి ఫస్ట్ నువ్వు చేయాల్సిన పూనం కౌర్ డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్ నీ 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 ప్రక్కనే ఉన్న దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పరిస్థితి ఇది, నాకు ఈరోజు ఇలా జరిగింది, ఫలానా వ్యక్తి గురించి నేను ఇలా ఫైట్ చేస్తున్నా, ఫలానా వ్యక్తి నన్ను ఇట్లా బాధ పెట్టాడు, అది చిన్న పెద్ద ఎవరు ఏంటని తర్వాత మాట్లాడు.
అవును
అందరికీ తెలిసిన జగమెరిగిన బ్రాహ్మణుడు జంజమేలు అన్నట్టు ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తే ఎవరు అన్నది. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేది ఎవరి గురించి? త్రివిక్రమ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వీళ్ళిద్దరి గురించే మాట్లాడుతుంది.
మేడం, ఇప్పుడు క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముంబై హీరోయిన్ కేసు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మెడకు, ఆయన సలహాదారిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మెడకు చుట్టుకోబోతుంది. ఇయాలో రేపో సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నోటీస్ పోబోతుంది. ఈ ఇష్యూని మరిపించటం కోసం ఇష్యూ పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఉన్న క్వార్టరీని టార్గెట్ చేస్తూ చేపిస్తున్నారు అనేది
అవును, బయట కూడా అదే వస్తుంది, బయట కూడా అదే వింటున్నాము. సో పవన్ కళ్యాణ్ గారు చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు పార్టీకి కాబట్టి ఆయనకు వచ్చే పేరు ఆయనకి ఎలాగో ఎవరు ఆపలేరు ఎన్ని చేసినా. సో వెంటనే జానీ మాస్టర్ని కూడా సస్పెండ్ చేశారు వాళ్ళు.
చేశారు.
పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ తాలూకు పద్ధతుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళేమి అసలు మామూలుగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవరిని అగ్రెసివ్గా మాట్లాడండి అని, బయట వెళ్ళి కొట్లాడండి అని కానీ, గట్టిగా అరవండి అని కానీ, అందరికీ తొడలు కొట్టండి అని చెప్పరు ఆయన, చెప్పరు. ఆయన కామ్గా ఉండండి, పని మాత్రం చేయాలి, మాట తక్కువ ఉండాలి, పని ఎక్కువ చేయాలనే మెంటాలిటీ. ఆయన గురించి మనం చూస్తాము, చూసాము, దగ్గర నుంచి విన్నాము, అన్నీ తెలుసు. సో ఆయన వెళ్ళి డైరెక్ట్గా ఏ తొడలు కొట్టండి రా, ఎవడరా అని చెప్పేసి అవతల పార్టీ వాళ్ళని తిట్టడం కానీ, వాళ్ళ మీద నిందలేయడం కానీ ఏం ఉండదు. మీరు చూస్తే వాళ్ళెవరిని అంటే ఏదైనా మాటలతో హింసించరు. బయట పార్టీ వాళ్ళు ఒక చిన్న జరిగిందనుకోండి, ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న విషయాన్ని తీసి ఒక ట్వీట్ చేసి ఆ ట్వీట్ని ప్రతి వాళ్ళ నెంబర్లతో సహా గ్రూప్స్లో పెట్టి వాళ్ళకి నరకం చూపిస్తారండి పార్టీలతో, పార్టీ సోషల్ మీడియా.
అవును,
జనసేన వాళ్ళు అలా ఎక్కడ లేదు కాబట్టి ఈవిడ బ్రతికి బట్ట కడుతుంది ఒక విధంగా. వాళ్ళే కానీ వేరే పార్టీ ఎవరైతే కొమ్ము కాస్తున్న పార్టీలు ఉన్నారో కొంతమంది, వాళ్ళలాగానైతే ఈవిడ ఎప్పటికో ఇవన్నీ వదిలేసి సన్యాసం కట్టుకుని వెళ్ళాలి ఆవిడ. అంత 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 హెరాస్మెంట్ ఉంటుంది మైండ్.
అటాచ్మెంట్ ఉంటుంది.
ఇంకో అంటే అంటే ఎక్కడికో ఇలా హిమాలయాల్లో కూర్చోవాలి, తలనొప్పి ఎందుకని ఫోన్లను ఆఫ్ చేసి, అంటే నా ఉద్దేశం సన్యాసి అయిపోవాలని కాదు, అంత మైండ్ మనకు ప్రశాంతత కావాలని చెప్పేసి ఫోన్లు ఆఫ్ చేసి వెళ్ళిపోద్ది ఆవిడ ఎక్కడికో.
అవును,
సో అలాంటి పరిస్థితి తేలేదంటేనే వీళ్ళ మెంటాలిటీ అంటే అర్థం చేసుకోవాలి. మీ దగ్గర
అంటే ఇప్పుడు సినిమాలు లేవు మేడం, ఎవరితో ఒకరితో టైప్ అయితే కొంచెం డబ్బులు వస్తాయి, పార్టీతో టైప్ అయితే డబ్బులు వస్తాయి, ఆ పార్టీ ఐడియాలజీ కోసం పనిచేస్తే డబ్బులు వస్తాయి. ఇలా ఉంది ఈ ప్రచారం.
ఇప్పుడు ప్రతి ఒక్కరు డబ్బులు, కొంతమంది నా మధ్య ఒక ఆవిడ వచ్చి గట్టి గట్టిగా మాట్లాడితే ఎవరు కొంతమంది సినిమా ఒక ఆయన ఉన్నాడు కదా, ఏం మాట్లాడతాడో తెలియదు అని ఇష్టం వచ్చినట్టుగా, ఆయన ఆమెకు సపోర్ట్ చేస్తే ఆమెకు డబ్బులు బాగా వచ్చి చెన్నైలో వెళ్ళి సెటిల్ అయింది అన్నారు.
చెన్నై వెళ్ళి సెటిల్ అయింది అది ఇది అని చెప్పారు. సో ఎవరికి డబ్బులు కావాల్స్తే వాళ్ళు ఏదో ఒక పార్టీల మీద బురదలు వేసేసి మాట్లాడేస్తుంటారా? ఇదేం పద్ధతి? ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? ఎక్కడున్నాం అసలు?
ఇప్పుడు అదే మారిపోయింది, అది
ఇప్పుడు అది మారిపోయింది. అసలు మనం ఎక్కడున్నామో మనకు అర్థం కావట్లేదు. మనం మన ఓటు మనం వేసుకోలేము, మన మాట మనం కరెక్ట్గా చెప్పలేము. ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ కావాలి, ఎవరో ఒకరు ఒక వృద్ధు వృద్ధుడు కావాలి. ఈవిడ ఫస్ట్ వెళ్ళి చేయాల్సిన పని, ఎవరి మీదైతే మీకు డౌట్ ఉందో, ఎవరి మీద అయితే మీకు బాధ ఉందో వాళ్ళ మీద కేసు పెట్టండి.
అవును,
డైరెక్టర్ గారు అవ్వచ్చు, హీరో గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, మీరు పెట్టచ్చు. మీకు కోర్టులు ఉన్నాయండి, కోర్టులు ఉన్నాయి.
అవును.
పోన్ పోలీసులు కూడా మీకు రెస్పాండ్ అవ్వకపోతే కోర్టు ఉంది. కోర్టు అయితే నమ్మొచ్చు కదా, మన న్యాయ వ్యవస్థ అయితే అత్యున్నత న్యాయ వ్యవస్థలు ఉన్నాయిగా.
ఇదంతా కాదు మేడం, మీరైతే ఉమ్మని పక్షపాతమేగా, మీకేం డౌట్ ఉందా?
అవును, నేనైతే మహిళా పక్షపాతిని
నాకైతే ఏం డౌట్ లేదు. మహిళా పక్షపాతి కదా, నేను మీ దగ్గరకు వచ్చి ఆధారాలు పెట్టమంటా, మీరే తీసుకువెళ్ళి కేసు పెట్టిస్తారు కదా.
పక్కా పక్కా పెడతాను.
నేను
నేనే సపోర్ట్ చేస్తా పూనమ్ కౌర్ గారికి. మీ దగ్గర ఉన్న ఆధారాలతో రండి, మీతో పాటు నేను వస్తాను, ఎంతవరకైనా మీతో పాటు కలిసి నడుస్తా, ఫైట్ చేస్తా. మీ దగ్గర ఉన్న జెన్యూన్ ఆధారాలు అయితే. ఏదో నోటికొచ్చింది ఏదో చేసేస్తానంటే నేను ఏమి చేయను. ఎందుకంటే తప్పు, ఎవరి మీద కూడా బురద జల్లకూడదు మనం, ఎవరైనా కానీ, ఇటైనా అటైనా. ఒకవేళ అమ్మాయి కూడా మంచిదై ఉండొచ్చు, ఆ అమ్మాయి మీద బురద వేయకూడదు పూనమ్ కౌర్ మీద. ఇటువైపు మనం ఎవరైతే మనుషులు అంటున్నామో, ఒక డైరెక్టర్ గారి మీద ఫైట్ చేస్తుందామే, ఒక హీరో మీద ఫైట్ చేస్తుందో, వాళ్ళ మీద మనం వేయలేమే. ఇప్పుడు
మేడం ఇంకొక మేడం, ఉమెన్ యాక్టివిస్ట్ నాకు కూడా చెప్పండి. సరే, జానీ మాస్టర్ నిజమే తప్పే చేశాడు, అమ్మాయి పట్ల హెరాస్మెంట్ చేశాడు, అతను ఒక వ్యక్తి చేశాడు, పనిష్మెంట్ జరగాలి. సరే, త్రివిక్రమ్ శ్రీనివాస్ అతను నిజమే అమ్మాయి పట్ల హెరాస్ చేశాడు, అతను కూడా ఒక వ్యక్తి తప్పు తప్పు చేశాడు అనుకుంటే శిక్ష పడాలి. ఇప్పుడు వీరంతా వ్యక్తులు, కానీ ఒక వ్యవస్థే తప్పు చేస్తే, ఒక ప్రభుత్వమే తప్పు చేస్తే, పోలీసులను ఉపయోగించుకొని తప్పు జరిగితే, అంటే అమ్మాయిల్ని రక్షించాల్సిన పోలీసులు, అమ్మాయి పట్ల స్పందించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళే కావాలని అధికారాన్ని ఉపయోగించుకొని చట్టాన్ని దుర్వినియోగం చేసి తప్పు చేస్తే వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్స్ జరగాలి?
వాళ్ళ మీద ఆటోమేటిక్గా ప్రభుత్వం దిగిపోతుంది.
ఆ ప్రజల కోర్టులో దిగి చంపేశారు, అది వేరే విషయం.
దింపేశారు కదా,
కానీ ఆ నాయకులకు శిక్ష ఏం పడాలి?
ఆ వాళ్ళకు కూడా సేమ్ శిక్షలు ఉండాలండి, ఖచ్చితంగా గట్టి శిక్షలు ఉండాలి. నాయకుడైనంత మాత్రాన ఏం కొమ్ములు రావండి, ఏం కొమ్ములు పెట్టుకునే వాళ్ళే ఉండరు. నాయకులైనంత మాత్రాన వాళ్ళకి స్పెషల్ స్టేటస్లే ఉండవు, ఏదో కొన్ని కొన్ని కంఫర్ట్స్ ఉంటాయి అంతే. అంతకుమించి మనం పిచ్చోళ్ళగా
అంటే మీలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే కొంతమంది ఎన్కౌంటర్ చేయాలి, అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడిని ఉరి తీయాలి, జీవిత కడియాలి.
అంటే ఎన్కౌంటరు ఉరి తీయడం అన్నది మా దగ్గర లేదండి, మన దగ్గర లేదు, జనరల్గా కూడా రాదండి.
మీరు కాదు, జనరల్గా జనరల్గా
ఏదో నోటికి ఆవేశంలో మనం మాట్లాడితే మనం వైరల్ అవ్వాలని చెప్పి మాట్లాడాలి తప్ప, ఒకటండి, మనం సౌదీలో లేము, మనం అబుదాబిలో లేము, ఇంకో దగ్గర లేము.
అంతే కదా.
అక్కడైతే అక్కడైతే ఇమ్మీడియట్గా జరగాల్సిన కాళ్ళు చేతులు ఎక్కడొక్కడ ఎగిరిపోతాయి, కళ్ళ ముందే అయిపోతాయి అన్నీ.
ఇండియాలో ఉన్నాం,
అవన్నీ అందరిని చూపించి మరీ పిలిచి మరీ ఓపెన్గా ఉరి తీసిన రోజులు చాలా చాలా చూపిస్తుంటారు, వస్తుంటాయి వైరల్లో. అవి మనం చాలా విన్నాం. వాళ్ళ ఇంట్లో చిన్న తప్పు జరిగినా అక్కడ శిక్ష జరుగుతుంది. ఇక్కడ మన వాళ్ళు పెద్ద పెద్ద హత్యలు చేసి, పెద్ద పెద్ద రోబరీలు చేసి, కోట్ల కోట్ల కొల్లగొట్టి కూడా దానికి లూప్ హోల్స్ వెతుక్కొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇక్కడ అవన్నీ జరగవు. మన ఇండియాలో మనకి ఇంకా అంత ఇది రాలేదు. వస్తే మంచిదే అంటాను నేను కూడా. ఎందుకంటే అండి, ఒకళ్ళు చేస్తే ఇంకొకళ్ళు భయపడతారు. కానీ ఖచ్చితంగా శిక్ష అయితే పడాలి, జైలుకి వెళ్ళాలి, ఆర్ఎల్స్ వాళ్ళకి ఏ విధమైన పదవులు ఇక ముందు ఇంక ముందు పో పోటీ చేయడానికి అర్హ అనర్హత వేటు వేయాలి, అనర్హత వేటు వేయాలి.
ముందు రాజకీయాల నుంచి వాళ్ళు బైకాట్ చేసి పడేయాలి.
ఇలా. నాయకులు ఎస్ బాయ్కట్ కదా, అనర్హత వేటు. మీరు రాజకీయాలకి అన్ అన్ఫిట్ అన్ఫిట్ అంటే మీరు రాజకీయాల నాయకులుగా పనికిరారు. మీరు రాజకీయాల్లో ఉండి మీరు ఎట్లాంటి ప్రజల్ని కాపాడాల్సిన మీరే భక్షకులైతే, కాపాడవలసిన మీరే భక్షిస్తుంటే అన్ని విధాలుగా మీకేం అవకా అధికారం ఉంది, మీకేం అధికారం ఉంది, అవకాశం ఉంది? నువ్వు మాట్లాడేటప్పుడు నీ దగ్గర ఉంటేనే కదా ఇంకొకళ్ళు మాట్లాడాలి. అంతేగాని ఏదో నేనేదో పర్లేదు నేను తప్పించుకోగలను, నాకు లూప్ హోల్స్ ఉన్నాయిలే, నాకు ఎటైనా సరే నాకు పర్వాలేదు అనుకొని నువ్వు తప్పులు చేస్తే తప్పు ఎంతకాలం ప్రతిసారి మిమ్మల్ని కాపాడలేదు. ఎక్కడో దగ్గర నిజం నిర్భయంగా ఎప్పుడైతే మాట్లాడతారో వాళ్ళకే పని వస్తుంది. అబద్ధాలు ఎంతకాలం చెప్తారు? ఒక అబద్ధానికి ఇంకో అబద్ధం యాడ్ చేయాలి, ఇంకొక అబద్ధం యాడ్ చేయాలి, యాడ్ చేస్తే యాడ్ చేస్తూ ఇన్ని పుట్ట అవుతాయి. తర్వాత ఒకసారి శిక్ష పడుతుంది. శ్రీకృష్ణుడు ఎప్పుడు వంద అబద్ధాలు వంద అబద్ధాల వరకు వెయిట్ చేయాల్సిందే, అంతే కదా. వంద అబద్ధాల తర్వాత ఇంకా ఆటోమేటిక్గా పడిపోతుంది. అలాగే వీళ్ళ పాపం పండాలి, ఇప్పుడు పండాలి, పండేటట్టు టైం వచ్చింది కాబట్టి అధికారం పోయింది. ఆబ్వియస్లీ ఇంకొకసారి మళ్ళీ మాట్లాడకుండా వీళ్ళకి అనర్హత వేటు పడాలి ఎవరైనా నాయకులు కానీ తప్పులు చేస్తే. కాకపోతే మరీ పెద్ద తప్పు అయితే మొత్తానికి అనర్హత, లేకపోతే కొంతకాలమైనా శిక్ష, కొంతకాలం వీళ్ళ బర్తరఫ్ చేయాలి. ఇది నేను నేనైతే కోరుతాను. శిక్ష వేసేయండి, వాళ్ళు నరికేయండి, కొట్టేయండి, తిట్టేయండి, ఉరిదీయండి, అలా చెప్తే జరగని పని. మనం ఏదో వైరల్ అవ్వడం కోసం అబ్బా తొడగొట్టరా చిన్న అన్నట్టుగా, ఏదో నా దేనిలో అన్నట్టుగా తొడగొట్టి నాలుగు మాటలు డైలాగులు చెప్తే వైరల్ అయిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఎందుకు వైరల్ అవుతారు? ఈ పార్టీ ఆ పార్టీ తిట్టారు కాబట్టి వీళ్ళు వీళ్ళు తిట్టిన వాళ్ళ పార్టీ వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఇగో మన పార్టీని తిడుతుంది ముందు పట్టుకొని రాని ముందు వాళ్ళే వైరల్ చేస్తారు, అంతే కదా. సో మనం ఎవరైనా సరే న్యాయంగా వెళ్ళాలి. వీళ్ళు తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా, రాజకీయ నాయకులు ఎవరు తప్పు చేసినా, బీజేపీలో చేసినా, జనసేనలో చేసినా, ఈవెన్ వైసీపీలో చేసినా, టీడీపీలో చేసినా, నాయకులు తప్పు చేస్తే దొరికితే ప్రూవ్ అయితే వాళ్ళని అన్ఫిట్ చేయండి రాజకీయాలకి. ఇంకొకసారి పోటీ చేయకపోతే నువ్వెవరి కోసం చేసినట్టు, నువ్వెవరి కోసం చేస్తున్నట్టు ఇదంతా? పోటీ నీకు పనికిరాదు, ఇంకా నువ్వు ఇంట్లో కూర్చోవాలన్నప్పుడు ఇంకేముంది, కామ్ అవుతారు. సో అలాంటివి చేయాలి, శిక్షలు అలాంటివి జరగాలి, అలాంటివి ఇంప్లిమెంట్ అవ్వాలి, అలాంటి మనకి న్యాయ వ్యవస్థలో మార్పులు జరగాలి. మన చాలా చాలా లొసుగులు ఉంటాయి కదా, అవన్నీ మారాలి. అంతేగాని పూనమ్ కౌర్ చేసింది అయితే నేను మీరు మీరు అడిగినందుకు చెప్తున్నా, ఆమెకే డైరెక్ట్ చెప్తున్నా, మీకు ఏమైనా ఉంటే తెండి ఆధారాలు, మీరు ఒక ఫోన్ చేయండి ఎవరికన్నా, లేకపోతే మీరు మాకు చెప్పండి, ఇది ఎలాగో వింటే వీడియో ఎవరికో చేరుస్తారు మీకు, మీరు ఖచ్చితంగా ఆధారాలు తెండి, వెళ్ళి అడుగుదాం, వెళ్ళి మాట్లాడదాం, మీ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకొని మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, కేసు వేద్దాం. కేసులు వేసిన తర్వాత కేసులో మీరు మీరు నిజమైనప్పుడు ఖచ్చితంగా మీకు ఫేవర్ అవుతుంది. ఒకవేళ కాదా విక్టిమ్ కార్డ్ ప్లే చేయొద్దు, తప్పు, ఇది తప్పు లేకుండా ఏమి కాదా, నేనేదో నాకు మంట అక్కసుంది, లోపల బాధ ఉంది అని విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తే అది కరెక్ట్ కాదు.
అవును
ఎవరైనా సరే, హీరోయిన్ అయినా ఇంకొకరైనా సామాన్యులైనా ఎవరైనా ఒకటే. ఎవరైనా ఈ భూమిలో ఎలా వచ్చామో అలాగే వెళ్తాము, చేతుల్లో ఏం పట్టుకెళ్ళిపోరు, ఏమి తీసుకొని రారు. సో ఇక్కడ డబ్బుల కోసం కొట్టుకొని వాళ్ళు ఏదో ఇస్తారనో, వీళ్ళు ఏదో ఇస్తారనో, వీళ్ళు ఏదో చేస్తారనో, ఇక్కడ నా పేరు రావాలనో, ఇవన్నీ ఎంతకాలం ఉంటాయండి?
అవును.
తప్పు కదా అది. ఎవరి మీద మనం మనం ఏమేమి సంపాదించేసుకుందామని వేరే వాళ్ళు బ్యాడ్ చేయకూడదు, ఎవరైనా అలా చేయకూడదు. అలా చేయకపోతే మీ వైపు ఖచ్చితంగా న్యాయం ఉంటే వస్తారు. అలా న్యాయం ఉన్నప్పుడు మీరు కేసు పెట్టాలి.
సరే పూనమ్ కౌర్ గారు వింటున్నారా? మీరు మాజీ ముఖ్యమంత్రి గారి మాటలో లేదు సకల శాఖ మంత్రి గారు మాజీ గారి మాటలో కాదు, కరాటే కళ్యాణ్ గారి మాటలు కూడా వినండి. మీకేదైనా ఉంటే బాధ కష్టం ఉంటే రండి, ఇక్కడ మీ ఆధారాలు చెప్పండి. లేదు ఇక్కడ కూడా రావటం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. అంతేగాని ట్వీట్ చేసి ఒక ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం రెండో ఇష్యూని మాత్రం లేపకండి. Thank you madam.
Thank you.